సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని కిష్టారెడ్డిపేట 12వ సర్వే నెంబర్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. పటేల్గూడ గ్రామానికి చెందిన పట్టా సర్వే నెంబర్ 6 పేరుతో కిష్టారెడ్డిపేట గ్రామం 12వ ప్రభుత్వ సర్వే నెంబర్లో నిర్మించిన సుమారు 16 అక్రమ నిర్మాణాలుగా గుర్తించారు హైడ్రా అధికారులు. హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూల్చివేతలు జరుగుతున్నాయి.
అది మొత్తం పోతుంది. కాకపోతే వీళ్ళకి ఫస్ట్ లైన్ వాళ్ళకి లోపల మొత్తం అవన్నీ. కాకపోతే ఏంటి అంటే వీళ్ళు రెసిడెన్షియల్ ఆక్యుపెన్సీ ఏం
ఉన్నట్టుంది నీది. ఆయన సంపాదించిన ఇల్లు పెట్టినావు బ్రదర్.
ఎవరే? ఈ దూరం వీడియోలు తీసుకుంటామని చెప్పి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!